Audio Jungle.
ఆయన ఏ ఉద్దేశంతో చెప్పినా మమ్మల్ని మా చిత్తశుద్ధిని ప్రశ్నించడం కోసం చెప్పాడో, లేకపోతే మంచి జరుగుతుందని చెప్పాడో, లేకపోతే మాకు అవిశ్వాస తీర్మానం పెట్టేటటువంటి ధైర్యం లేదనే ఉద్దేశంతో చెప్పాడో, ఏ ఉద్దేశంతో చెప్పినా ఇది మంచి జరుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భావించి మేము దాన్ని స్వీకరించాం. మేము దానికి సమాధానంగా కూడా చెప్పాం, మీ పార్ట్నర్ని అంగీకరింప చేయనాయన అని చెప్పాం. నిన్న పవన్ కళ్యాణ్ గారు ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి సవాలును స్వీకరిస్తున్నాము అన్నారు. ఈ భాషా ప్రయోగం తప్పని మనవి చేస్తున్నా. జగన్మోహన్ రెడ్డి గారు సవాలు ఎక్కడా చేయలేదు. మరొక్కసారి మీరు యూట్యూబ్లో ఉంటుంది, తిప్పి చూసుకోండి. మీరు ఇచ్చిన సలహాని ఏ ఉద్దేశంతో ఇచ్చినా మేము స్వీకరిస్తామని చెప్పారు తప్ప సవాలు ఎక్కడా కూడా చేయలేదు. సవాలు చేయకపోయినా మీరు సవాలు స్వీకరించడం ఏమిటో నాకు అర్థం కాలేదు. రెండో అంశం ఏమిటంటే, మీరు మీ పార్ట్నర్ని ఒప్పించండి అని చెప్పాం. దానికి మీకు ఏమన్నా బాధేసిందేమో మీ పార్ట్నర్ అన్నందుకు, దానికోసం మీరు నిన్న రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి ఎలా మాట్లాడారంటే నాకు విచిత్రం వేసింది. చిన్నపిల్లలాగా మీరు 4వ తారీఖే పెట్టండి, ఇవాళ పెట్టండి, మీరు 4వ తారీఖు పెట్టి 5వ తారీఖున మీరు పార్లమెంట్లోకి వచ్చేటట్టు చూడండి, నేను దేశమంతా తిరిగి మీకు మద్దతు సమీకరిస్తాను అనేటువంటి మాట మీరు మాట్లాడారు. What is this అంటున్నా. మేము ఒక షెడ్యూల్ ప్రకారం మా పోరాటాన్ని నిర్ణయించుకొని మీరిచ్చిన సలహాని మేము స్వీకరిస్తే మీరు 4వ తారీఖు పెట్టండి, ఇవాళ సాయంత్రమే పెట్టండి, రేపు ఉదయమే పెట్టండి, ఇలాంటి చైల్డిష్గా మీరు ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? దేనికోసం బిహేవ్ చేస్తున్నారు? దీనికి మీరు సమాధానం చెప్పాలని మనం చేస్తున్నాం. మాకేమీ అభ్యంతరం లేదు, ఎప్పుడు పెట్టడానికైనా మాకేమీ అభ్యంతరం లేదు. ఇప్పుడు గమనించండి, మాకు ఉన్నది 5 మాత్రమే. ఇంకా 45 మంది పార్లమెంటు సభ్యుల్ని సమీకరించుకున్న తర్వాత అవిశ్వాస తీర్మానాన్ని పెట్టవలసినటువంటి బాధ్యత ఉంటుంది. మేము అవిశ్వాస తీర్మానాన్ని పెట్టి ఎవరు సపోర్ట్ చేయకపోతే ఇండియన్ పార్లమెంట్లో ఒకళ్ళ మొక్కలు ఒకరు చూసుకునేటువంటి పరిస్థితి ఏమి ఉండకూడదు కదా. దీని లాజిక్ ఏమిటంటున్నా? ఏ 5వ తారీఖు మంచిదా ముహూర్తం, లేకపోతే మీకు ఎవరన్నా చెప్పారా? నేను మనవి చేస్తున్నా. నేను ఒకటే మీకు మనవి చేయదలుచుకున్నా, మేము రాజీనామాలు చేస్తాము అన్నాం. మా చిత్తశుద్ధిని మీరు ప్రశ్నించారు. అవిశ్వాస తీర్మానం పెట్టండి చిత్తశుద్ధి ఉంటే అన్నారు. అవిశ్వాస తీర్మానం పెడతాము అన్నాం. మీరు 4వ తారీఖు పెట్టండి, 3వ తారీఖు పెట్టండి అని అంటున్నారు. ఏమిటి మమ్మల్ని మీరు నమ్మరా? చంద్రబాబు నాయుడు గారినే నమ్ముతారా? నేను అడుగుతా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు నిన్న ఉదయం ఒకానొక సందర్భంలో మాట్లాడారు. ఏం మాట్లాడారు మీకు తెలీదా? ఏం మాట్లాడారు? అవిశ్వాస తీర్మానం తలా తోకా లేని వ్యవహారం, అవిశ్వాస తీర్మానం వల్ల ఏమీ ఒరగదు, అవిశ్వాస తీర్మానం అవసరం లేదు, పార్లమెంటరీ సాంప్రదాయాలు వారికి తెలియవు అన్నారు. ఎవరినన్నారు? జగన్మోహన్ రెడ్డిని అన్నాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి గారిని అన్నది జగన్మోహన్ రెడ్డి గారిని కాదు, మిమ్మల్ని. ఎందుకంటే మీరు అవిశ్వాస తీర్మానం పెట్టమని అన్నది మీరు కాబట్టి మిమ్మల్ని అన్నాడు ఆయన. మీరు ప్రెస్ మీట్ పెట్టి ఆయన మీద ఏం రియాక్ట్ కారే? ఎందుకు రియాక్ట్ కారు అంటున్నా? అవిశ్వాస తీర్మానం తప్పు అన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి మీద మాత్రం మీరేమీ మాట్లాడదు. రాజీనామా చేస్తాం, అవిశ్వాస తీర్మానం పెడతాం, చిత్తశుద్ధిగా ఫైట్ చేస్తామంటే మా మీద మాత్రం మీరు రాళ్ళు విసురుతారు. ఏమిటి దీని అంతరంగం నాకు చెప్పాలని మనం చేస్తున్నాం. మీరు గమనించండి, అవిశ్వాస తీర్మానం పెట్టిన రోజున రూల్స్ ఒకసారి మీరు తెలుసుకోమని మనం చేస్తున్నాం. అవిశ్వాస తీర్మానాన్ని ఈ రోజు పెడితే ఇమీడియట్ గా పార్లమెంట్లోకి వస్తుంది. ఇమీడియట్ గా పార్లమెంట్లో మీరు అవిశ్వాస తీర్మానం పలానా ఆయన పార్లమెంట్ సభ్యులు పెట్టారు అని అంటే దానికి మద్దతుగా 50 మంది నిలబడితే దాన్ని టేకప్ చేస్తారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.